హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ Lathas Jetti. ఈరోజు Lathas Jetti YouTube channel గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే skin care, hair care, body care, beauty care and health tips, motivation quotes and allrounder entertainment also, ఇవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఎవ్రీ అప్డేట్ మీకు వస్తుంది, చూడొచ్చు అనమాట. సో అదే విధంగా ఇప్పుడు ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you thank you thank you so much. ఎందుకు అనంటే ఫిఫ్టీన్ కే సబ్స్క్రైబర్స్, పదిహేను వేలు సబ్స్క్రైబర్స్ అంటే క్రాస్ అయ్యింది. But fifteen K round figure subscribers అందరికీ కూడా thank you so much. అందుకే ఈరోజు ఈ వీడియో చేస్తున్నా నేను. కాకపోతే ఏంటంటే మనకు ఒక చిన్న ప్రాబ్లం ఉంది ఇక్కడ నాకు, అదేంటో ఈ రోజు మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నా. ఫస్ట్ ముఖ్య ఉద్దేశం అదే అనమాట. సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియచేయాలి. అండ్ నాకు ఒక ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లంని మీతో నేను షేర్ చేసుకోవాలి అని చెప్పి ఈ వీడియో చేస్తున్నా అనమాట. అదేంటి అంటే సబ్స్క్రైబర్స్ అనేది ఇంపార్టెన్స్ కాదు అని నాకు యూట్యూబ్లో అనిపిస్తుంది. ఎందుకంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్కే మానిటైజేషన్ అయిన వాళ్ళు ఉన్నారనమాట. నాకు మాత్రం ఫిఫ్టీన్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారనమాట. ఇప్పటి వరకు నాకు మానిటైజేషన్ కాలేదు, కానీ మానిటైజేషన్ వేలో నేను ఉన్నా, ఎందుకు అవ్వలేదు అనేది ఇప్పుడు మీతో షేర్ చేస్తాను అనమాట. అదేంటి అంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా మానిటైజేషన్ అయిన వాళ్ళు ఉన్నారు, కానీ పదిహేను వేల పైననే సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా నాకెందుకు మానిటైజేషన్ అవ్వట్లేదు అని అంటే వాచ్ అవర్స్ అనేది కూడా అనమాట. అంటే వాచ్ టైం ఎంత అంటే ఎంత టైం మీరు చూస్తున్నారు, ఆ వాచ్ అవర్స్ కూడా కౌంటింగ్ ఉందన్నమాట యూట్యూబ్లో. సో నాకేమైంది అని అంటే నా ప్రాబ్లము, చాలా మంది వేరే వేరే యాప్లో కావచ్చు, నా ఫేస్బుక్లో కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, ఫాలోవర్స్ అందరూ నా మీద చాలా అభిమానంతో సబ్స్క్రైబ్ చేశారు. అంటే మేడంకి సబ్స్క్రైబ్ చేసేసిన ఛానల్ అని చెప్పేసి అనుకున్నారు, నాకు ఫేవర్ చేసిన అని. కానీ అట్లా కాదండి. మన ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ వాచ్ అవర్స్ కావాలి. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితేనే ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది అనమాట. అది ఏ మాత్రం కూడా మానిటైజేషన్ లేట్ అయితే మాత్రము ఛానల్ కూడా పోవచ్చు. నేను మళ్ళీ నాకు రీస్టార్ట్ పడింది అనుకోండి, నేను మళ్ళీ స్టార్టింగ్ నుంచి మళ్ళీ మొత్తం మొదలెత్తుకోవాలి. చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నా. ఇక్కడ హాల్లో కూర్చొని వీడియో చేయాలంటే ఫ్యాన్ కూడా వేసుకోకుండా చేయాలి, ఎందుకంటే ఆ ఫ్యాన్ సౌండ్ ఎయిర్ కూడా రికార్డ్ అవుతుంది కాబట్టి ఇంత కష్టపడి వీడియోస్ చేస్తూనే ఉన్నా నేను. సో ఏంటంటే నాకు వాచ్ అవర్స్ అనేది తక్కువ ఉండడం వల్ల ఇలా అయిందనమాట. దానికి మీరందరూ ఏం చేయాలని నేను కోరుకుంటున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, మీకు వినడము చూడడానికి టైం లేనప్పుడు, ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు, నాది కనిపించినప్పుడు వీడియో మీకు, మీరు వీడియో ఆన్ చేసి సౌండ్ తగ్గించేసి పక్కగా పెట్టేసేయండి. ఆ వీడియో మొత్తం రన్ అయిపోతుంది కదా. సో నాకు అది వాచ్ టైం కింద నాకు మొత్తం కూడా కవర్ అవుతుంది అనమాట. సో దయచేసి అందరూ కూడా ఈ విధంగా మొబైల్ మీరు అలా వీడియోని ఓపెన్ చేసి చూడకపోయినా సరే, కనీసం సౌండ్ చిన్నగా చేసి పక్కకు పెట్టినా సరే కూడా నాకు వాచ్ అవర్స్ అనేది ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కావాలి. నాకు అంత కాలేదు, ఇంకా నాకు చాలా అవసరం ఉంది. కొంచెమే వాచ్ అవర్స్ అవుతుంది అంటే, ఎందుకంటే లాంగ్ వీడియోస్ చేస్తేనే నాకు వాచ్ అవర్స్ వస్తాయట. నాకు అది కూడా తెలియదు, ఈ మధ్య తెలిసింది నాకు. యాక్చువల్గా అయితే నేను మనీ కోసం అని చెప్పేసి నేను అసలు వీడియోస్ స్టార్ట్ చేయలేదు యూట్యూబ్ ఛానల్. చాలా మంది నన్ను, మేడం మీరు ఇంత యాక్టివ్గా ఉంటారు, అన్ని రీల్స్ బాగా చేస్తారు, అవి చేస్తారు, ఇవి చేస్తారు, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి కదా, స్టార్ట్ చేయండి కదా అని చాలా మంది ఎంకరేజ్ చేసినప్పుడు నేను చూస్తే నాకు ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ ఉన్నది, వన్ టూ ఇయర్స్ అవుతుంది ఓపెన్ చేసి, బట్ నేను యూజ్ చేయలేదన్నమాట. సో అందరూ అట్లా అన్నప్పుడు నేను ఉన్న ఛానల్ని స్టార్ట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసిన అనమాట. స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ అందరూ ఏమో ఇప్పుడు మేడం మీకు అంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, మరి మీకు మనీ వస్తుందా మనీ వస్తుందా అంటున్నారు. మనీ ఎట్లా వస్తుంది, మనీ ఏంటబ్బా అని చెప్పేసి నేను కొంచెం నజరు పెట్టిన. నజరు పెట్టిన తర్వాత నాకు అర్థమైంది అనమాట, ఓహో ఇన్ని మనకి ఇన్ని వేల మంది వాచ్ అవర్స్, ఇది కొంత ప్రాసెస్ అంతా ఉంటుంది యూట్యూబ్ ఛానల్ అంటే not easy అండి, చాలా కష్టం అనమాట ఇది. అన్ని కొన్ని వీడియోస్కి అయితే కాపీ రైట్స్ పడుతుంటాయి, భయం వేస్తుంది, కాపీ రైట్స్ పడగానే డిలీట్ చేసేయడం, వీడియోస్ చూసుకోవడం, ఓకే చాలా ప్రాబ్లం ఇబ్బంది అవుతుంది. అయినా కూడా నేను దాన్ని పోకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్న ఛానల్ని. సో ఇప్పుడు మీ చేతిలో ఉంది, ఎవరైతే నన్ను ఎంకరేజ్ చేశారో ఛానల్ పెట్టండి అన్న వాళ్ళందరూ కూడా వీడియోస్ మొత్తం మీరే చూసి నాకు four thousand watch hours complete అయ్యేలా మీరే నాకు ఎంకరేజ్ చేయాలి, కోఆపరేట్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much.